శ్రీకర శుభకర రావయ్యా, సిరులను ఒసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను ఒసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసెదమయ్యా నిలువెల్లా నిన్ను కొలచి. చక్కనైన పీటను వేసి పచ్చనైన పందిరి వేసి నీదు వ్రతము చేసెదమయ్యా నిలువెల్లా నిన్ను కొలిచి. నవగ్రహాలు నిలిపాము, గణపతి పూజే చేశాము, పంచామృతము ఈ పాలు పూలు నారికేలాలు. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను ఒసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. కస్తూరి తిలకము దిద్ది కౌస్తుభహారమునే వేసి చక్రమునే వేలితో త్రిప్పి శంఖమునే కరమున బట్టి. కస్తూరి తిలకము దిద్ది కౌస్తుభహారమునే వేసి చక్రమునే వేలితో త్రిప్పి శంఖమునే కరమున బట్టి. యుగములు ఎన్నో గడచినను జగమున మారదు నీ వ్రతము, నిత్యము సత్యము నీ వ్రతమే దేవా జగమున కడదాకా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను ఒసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవలించి ఆది అంతము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ. శాంతమైన ఆకారముతో ఆదిశేషుపై పవలించి ఆది అంతము నీవేరా అఖిల కోటి బ్రహ్మాండ. లక్ష్మీపతివి నీవేరా కమలనాథుడా రావేరా, అందాలొలికే మా సుందరాంగా హారతులిదిగోరా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను ఒసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా. నీదు వ్రతము చేసిన వారి కోరికలు ఈడేర్చు, కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుండు.
నీ వ్రతము చేసిన వారి కోరికలు ఈడేర్చు, కలతలకు చోటివ్వకురా కడదాకా తోడుండు. జన్మలు ఎన్నో గడచినను మరువము నిన్ను మా స్వామి, నిత్యము సత్యము నీ వ్రతమే దేవా జగమున కడదాకా. శ్రీకర శుభకర రావయ్యా, సిరులను ఒసగుము నీవయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా, సత్యనారాయణ స్వామి నీవు హారతి గొనుమయ్యా.